ఏనాడు వెళ్ళిందో అగో అవరాజు మల్లయ్య పేరుకి మరియు భయ ఎట్లా పోతున్నాడు? ఎవడవు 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 బాలుడా, ఎవడవు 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 బాలుడా, ఏ ఊరు ఉన్నదా ఏ పల్లె ఉన్నదా, ఏ ఊరు ఉన్నదా ఏ పల్లె ఉన్నదా, ఊరి పేరు చెప్పురా పల్లె పేరు చెప్పురా, పల్లె పేరు చెప్పురా పట్ల పేరు చెప్పురా, ఎవడవు ఎవడవు బాలుడా, దేవాదేవిని మందాగల్లాలా, దేవిని పేరు మందాగల్లాలా, స్వామి దేవిని మందాగచ్చారా, సామానచ్చ మందాగల్లాలా, పుట్టాలో బల మందా ఉంటారా, పుట్టలకెళ్ళి మందాగచ్చారా, గడ్డకైనా నువ్వే ఇచ్చిరా, గడ్డకైనా నువ్వే ఇచ్చిరా, ఎవడవు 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 బాలుడా, ఎవడవు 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 బాలుడా, ఏ ఊరు ఉన్నదా ఏ పల్లె ఉన్నదా, ఊరి పేరు చెప్పురా పల్లె పేరు చెప్పురా, పల్లె పేరు చెప్పురా పల్లె పేరు చెప్పురా. ఎవరి నువ్వు? నేను పుట్టలో మన మందం కాపాడుకుంటే పుట్టలకే మందం చేసావు. ఎవరు నువ్వు?
అరే నువ్వెవరిరా?
నువ్వు ఎవరివిరా?
అరే నేను మల్లికార్జుని.
అరే నా పేరు మరియు భయ్యన్న.
అడిగా భయ్యన్న.
అవు
అరే నువ్వేనన్ను పుట్టినావు, నేనన్ను పుట్టినా?
అరే నా పుట్టలో అరే నేను పెద్ద.
నేను పెద్దనా నువ్వు పెద్దనా? నువ్వే పెద్దనా?
అవు నేనే పెద్ద.
అరే అరే నువ్వెట్లా పెద్ద?
నువ్వేనారా ఇప్పుడు వచ్చి? అవు ఎంత పెద్ద? నేను మందలు మంద పుట్టినప్పటి నుంచి నేను మందకాలు కాసుకుంటున్నా, ఇలా నా మంద తీసావు.
అవు
నేను పెద్ద.
నువ్వే పెద్దనా?
అవు అవు
సరే నువ్వే పెద్ద అంటే మరి లేక కొమ్మరాసంటి వాడిని నువ్వు, శివరాసంటి వాడిని నేను. కొమ్మలు గట్టి ఉండదా?
ఆ కొమ్ములు గట్టుకుంటే కొడతాయి, కొమ్ములు కొడతాయి, గట్టుకుంటాయి.
కొమ్ములు కొడుతుంది.
కొమ్మరాసంటి వాడిని నువ్వే కదా, శివరాసంటి వాడిని నేను.
కొమ్ముల సౌండ్ నేను, ఆ చెవుల సౌండ్ నువ్వు.
మరి కొమ్మలు ముందు ఉడతాయా శివలు ముందు ఉడతాయిరా?
అబ్బా నన్ను ఆగం చేసినవే, నిన్ను ఆగం చేసినావు నన్ను.
లేదు, ఆగమయ్యేదేం కాదు.
అబ్బా కాదు కాదు, అరే ఒప్పుకోండి కాదు,
నువ్వు మొదలు ఒప్పుకున్నావు, ఒప్పుకున్నాక ఇక నువ్వు కొమ్మరాసంటి వాడివే, నేను శివరాసంటి వాడిని.
గట్టగట్ట కాదు. అబ్బా నన్ను ఇదే పెట్టి ఆగం చేస్తున్నావు కానీ నేను చెవుల సౌండ్ నేను, కొమ్ముల సౌండ్ నువ్వు, నేనే పెద్ద.
అది తిరమర మాట్లాడతారు నాన్న.
తిరమరంటే
ముందుగా ఒప్పుకున్నాక మళ్ళీ వెనక సిరి కాదంటారా?
అబ్బా ఒప్పుకున్నాకంటే నువ్వు ఎప్పుడు నేను ఆట ఆగపడ్డా అలా.
అవు అట్లా కాదు. ఒరే వారి నువ్వే రావడంగా నేను పెద్ద అంటున్నావా?
నువ్వు పుట్టిన పుట్టాలని చెప్పు.
నేను పుట్టే పుడితే తర్వాత మరి ఏనాడంగా పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది. మరి ఎల్ల మంద పుట్టింది, మంద లోపల బడిగా బయ్యన్న పుట్టిండు, మంద మసాలా దొడ్డి పోసాని పుట్టింది. మరి ఇలా మంద ఏనాడు బయటకు వెళ్ళింది, పుట్టలకేరి మంద. ఇవాళ నువ్వు పుట్టి నేను పెద్ద నేను పెద్ద అంటున్నావు, నీ పెద్ద వ్యాపారం నేను చెప్తున్నా. హరి ఏనాడు బడిగా బయ్యన్న కళ్ళకరి ఒకరే దాపారం లోపల ఏనాడు ఒక శంకరుడు మేడి కట్ల మీద రథం వేసుకొని ఆ పాప రూపకాలం ఏర్పాటు చేసుకున్నామని చెప్పి ఆ రథం వేసుకొని విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు ఒక శంకరుడు ముగ్గురు కైమూర్తులు ఏనాడుగా వెళ్ళిపోతూ ఉంటే పోంగ పోంగ అడవి లోపల ఏనాడుగా తల్లి రాక్షసి పిల్ల రాక్షసి ఎండికొండ ఏళ్ళలో ఒక శంకరుడు అడిగిన వరం తప్పకుండా ఇస్తారట, మేము సాగులేని వరం అడకచ్చుకుంటామని చెప్పి ఎండుకొండ శివపురం పట్టుకొని పోతూ ఉంటే ఎండికొండ ఏళ్ళలో ఒక శంకరుడు కళ్ళవారు చూసిండు.
ఆయ్ ఏయ్ ఆయ్
ఓ బిడ్డ ఎక్కడ పోతున్నావు అని చెప్పాను వరకల్లా ఎండికొండ శివపురం పోతున్నాం నాయన, మేము సాగులేని వరం అడకచ్చుకుంటాం శంకరుడు అని చెప్పాను కల్లా బిడ్డ శంకరుడు నేనే ఉన్నా, మళ్ళీ ఎక్కువ నా నాకపోతే నీకు శంకరుడు దొరకడు, మీకు ఏ వరం కావన్నా నేను ఇచ్చిపోతా బిడ్డ, మీరు అడుగురు అని వరకల్లా.
ఆయ్ ఏయ్ ఏయ్
మరి ఏనాడుగా వారి రాక్షసులు అప్పుడు కనుకనేమి ఏమి చేసినాయి అంటే మరి ఏనాడు తల్లి రాక్షసి పిల్ల రాక్షసి ఆ ఏనాడు అయినా మాకు సాగులేని వరం కావాలి, సాగులేని వరం ఇచ్చినట్టుకుంటే మరి ఏనాడు మమ్మల్ని చంపమనగాడు చేటాడు చంపుతా ఉంటే మరి ఏనాడు బాకులు బల్లాతోని మమ్మల్ని కొడుతూ ఉంటే సుక్కపడితే రక్తం కింద పడితే పురా ముప్పై గంటల రాక్షసి పుట్టాలి, ఆగుందంత రక్తం కింద అరవై గంటల రాక్షసి పుట్టాలి, మాకు సాగులేని వరం ఈయన ఆయన చెప్పి రాక్షసులు అడిగినాయి.
ఓయ్ ఓయ్ ఆయ్ ఏయ్ ఆయ్ ఏయ్ ఓయ్ ఏయ్ ఓయ్ ఆయ్
బిడ్డ గంతే కదా బిడ్డ అని సాగులేని వరం అడిగిర్రా ఇస్తే బొమ్మని చెప్పి వస్తాం సాపిడు లోకాశంకరుడు.
ఆయ్ ఏయ్ ఏయ్
సాపినప్పుడే మాకు సాగులేని వరం పొందినామని చెప్పి
ఓయ్
మేము సాగులేని వరం పొందిన దానికి మరి కలియోగానికి కర్తలం కావాలి, రాజ్యానికి రాజులం కావాలి.
ఆ
కావాలంటే మరి లేక మనకి ఎండికొండ శివపురం వేలాలి, ఎండికొండ శివపురం వెళ్తే మేము రాజ్యానికి రాజులం అవుతాం.
ఏయ్ ఆ
మరి ఏనాడు ముగ్గురు దేవతలు మిగిలింది అంటే మేము ఏనాడు మూడు రాజ్యాలు ఏరుకోవచ్చు అని చెప్పి ఏనాడు దేవతలు ఏనాడు మింగుదామని చెప్పి రాక్షసులు ఎంబడబడ్డాయి.
ఏయ్ ఆ ఆ
మరి ఏనాడుగా మా మేనతారు తల్లవడతాడని చెప్పి విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు మేడికట్ల మేఘరథం వేసుకొని వెళ్ళిపోయిర్రు. శంకరుడు దొడ్డగల్ల వాడ వెనకబడి వెనకబడిపోయిండు. మరి ఏనాడుగా శూలం నింపుకుంటూ పోతూ ఉంటే ఆ శూలం పై రాక్షసులు పడుతూ ఉంటే సుక్కపడితే కింద పడితే పురా ముప్పై ఒకటి రాక్షసి పుడుతుంది, ఆగింద రక్తం కింద పడితే అరవై ఒకటి రాక్షసి పుడుతుంది. మరి రాక్షసుల వర్గం ఎక్కువ అయిపోయింది, శంకరుడు ఒక్కడే అయిపోయిండు.
ఆయ్
శంకరుడుగా రాక్షసులుగా విధి విధాంబరం బండ వచ్చింది.
ఏయ్
బండ మీద శంకరుడు ఏనాడు ఎక్కిండు, అగో ఏనాడు బండకు దీవెనార్థి పెట్టిండు.
ఏయ్
బిడ్డ బండ ఎక్క రావద్దు, బండిల వంటి బండ ఉండాలని చెప్పి తిరుగులు ఏనాడు రాక్షసులు ఏనాడు ఆహా అని చెప్పి రాక్షసులు ఉంటే ఆ ఏనాడుగా మా బండ మీద గుండు మీద లోకా శంకరుడు ఎక్కి ఈనాడు కానీ ఆనాడు కానీ ఉరికి ఉరికి వచ్చిన వారికి చెమట వస్తుంది.
ఓయ్ ఏయ్ ఆ ఏయ్
చెమట తీసిండు శంకరుడు, ఏనాడు గుండు కొట్టిండు.
చెంటలో పుట్టిన జలవీరభద్రుడు.
ఆ
జలవీరభద్రుడు అంటే ఎనమకాలు గీరకం ఎనమకాలు కొంత మొకాలు క్రికెట్ మొరకాలు అంది అన్నేడు పిండాల బలవీర శర్వయ్య.
ఏయ్
వీరభద్ర స్వామి పుట్టిడు పట్టేడు వాయిదాల బలవీర శర్వయ్య.
ఆ
బలవీర శర్వయ్య అంటే వారి వీరభద్రుడు అంటే బీరప్ప. అప్పుడే రావడంగా వారి చెమట తర్వాత మహిళ వచ్చింది. మహిళ తర్వాత ఏనాడు మహిళను తీసి గుండు కొట్టే వరకల్లా మహిళ పుట్టినా గుడ్డి మీద లింగం అని చెప్పి శూలం చక్రం సురికత్తి బాణం సంకర తిరగపిల్ల సర్వేశ రూపము మోప్రభ చెప్పి నేను పుట్టిన మల్లికార్జుని. మరి రావడంగా మల్లికార్జుని వీరభద్ర స్వామి పుట్టి నాయనా నీకేం ఆపద వచ్చింది, ఎందుకు వరగంట మమ్మల్ని పుట్టిపించినావు, ఈ చెమట లోపల పుట్టిన మీ రావడంగా మరి మీకు ఆదుకోమా అని చెప్పిన ఆయన అని చెప్పే వరకు రాక్షసులు నన్ను తగిన వారం ఇచ్చిన మరి మింగుతవరత్తున్నాయి బిడ్డ అన్న వరకల్లా వారి నాయనా మీకేం పర్వాలేదు అని చెప్పి శూలం బట్టి బండకు వదిలేసే వరకల్లా బండలాట వరకల్లా బండ కింద ఆసక్తి అమ్మవారు వెళ్ళింది. ఆసక్తి ఏడు బాల నాలుగు దాపుకొని ఏనాడు వెళ్ళే వరకల్లా రాక్షసులంతా ఏనాడు వదం చేసినందుకు ఏడు జొల్ల కటాలు పట్టుకొని వీరభద్ర స్వామి నాలుక మీద నిలబడి ఏడు రాక్షసులన్నీ గెలుపుకత్తున్నా. గెలుపుకొచ్చే వరకల్లా అది ఏనాడు వచ్చి రాక్షసు వచ్చినట్టు నరుకుతున్నాడు. ఆ రక్తం ఏనాడు కింద మీద పడకుండా భూమి మీద పడకుండా నాలుగు మీద పడతామంటే వారి రాక్షసుల వారి రక్తము రక్తం అంతా కాళికాదేవి అనుభవించింది. అనుభవించి ఏనాడు అన్ని రాక్షసులు హతం చేసి తల్లి రాక్షసి పిల్ల రాక్షసి రెండు రాక్షసులు ఇచ్చింది. రాక్షసుల పేరంతా తయారు చేసి రాక్షసుల పేడం కాడ ఏనాడు జలవీరభద్రుడు కావాలన్నాడు. రాక్షసుల బొక్కలు తీసుకొని ఏనాడు చుట్టుముట్టు పాతల్లాగా నట్టను సిరిశైల పర్వతం కట్టుకుంది. సిరిశైల పర్వతాల మీద నేను పన్నెండేళ్ళు ప్రపంచం చేసిన. సిరిశైల పర్వతాల మీద కలిసి ఏనాడు కాపిట్ల నీలమ్మ మాకు గర్భాన పరమిచ్చిండు. కొల్లాపురి పట్టణంలో పన్నెండేళ్ళు వెళ్ళిన పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ళ ఇరవై నాలుగేళ్ళ నాటికి అన్న మంద ఇయ్యాల బయటకు వెళ్ళింది.
నేను మందల పుట్టిన మందల పెట్టండి.
ఇవాళ తారీఖు ఎంత?
ఇవాళ ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది తారీఖు. టైం ఎంత అవుతుంది?
పన్నెండు ఒకటి ఇరవై
ఒకటి గంటల ఇరవై రాత్రి ఆత్మరాత్రి ఒకటి గంటల కొట్టిండు. మరి ఒకటి గంటల పది సెకండ్లు సెకండ్ల కొట్టిండు. అర్ధరాత్రి తెలంగాణ కొట్టిండు. నల్ల మొక్క కూడా
మొన్న పొద్దున పుట్టిండు, మొన్న పొద్దున పుట్టలే
అదే పొద్దాకు పుట్టిన ఎర్రమొక్క పోడా
అరే
పోతరంలా.
మొన్న పొద్దుగాల పుట్టినా
నువ్వు ఇవాళ పుట్టి ఇవాళ మంద పుట్టింది, ఇవాళ ఇవాళ మంద పుట్టినట్టే, ఇవాళ నువ్వు పుట్టినట్టే.
పోతారు ఇక్కడ పొద్దుగాల పుట్టినా.
ఆ
మరి తల్లి పొట్టు లోపల మరి తల్లి పొట్టు లోపల పిండమున్నవి బయటపడ్డ తొమ్మిది నెలలకు కానీ ఏడు నెలలకు కానీ ఇట్లా బయటపడుతుంది.
ఆ ఆ ఆ
ఇవాళ కూడా పుట్టలకి వెళ్ళి బయటపడ్డదే పుట్టినట్టు.
ఆ
ఇవాళ డేట్ అనేది
లేదు లేదు, నేను నీకన్నా ముందే పుట్టినా.
ఆ
నేను అయ్యల్ల కాదు అన్న ఉంటే
పుట్టినావు కానీ అలానే ఉన్నావు.
ఆ
అన్న అన్నంగా అత్తలేనా?
ఆ లోపలనే ఉన్నావు.
అవు, పుట్ట లోపల అన్ని ఉంటాయి. అగో నా ఇష్టం మెత్తయి.
కొడుకా మీరు కొట్లాడుకుంటా మందరు కొడుకా నైనా మందరు కొడుకా భయన్నా మోకాళ్ళు ముంగడి వారి మోసం వెనుకకు నీకు ఊరుకోదు, ఊరుకు రాదు.
ఏ
ముంగడి మందన మరియవు, వెనుక మందన ఇయ్యవు.
అంతే.
మల్లన్న ఒక పని అన్నా భయం
అన్నా భయ్ అన్నా
అన్నా
అన్నావా?
ఏబ్రా
మరి వాడు ముందుగా ముందుగా పుట్టినట్టుగానే మంచిగా పిలువాను.
ఎప్పటి కానీ ఎప్పటి కానీ వారి సెల్లె పై గీతలు ఎక్కువ. ఎప్పటి కానీ ఎప్పటి కానీ వారి సెల్లె పై గీతలు ఎక్కువ.
ఏ
సాతగానికి సవాలెక్క మల్లయ్యా
నాకు చేతవా
నా కొడుకా నీ తాత నీ తలవారి తత్వం ఎంత గంభీరంగా ఊరు గులాట బిడ్డ మరి ఉత్తదాట మల్లయ్య తాత్పరం ఎందుకంటే గంభీర గంభీర వారి మంచి అన్నా భయ్యాలని పిలువు చూద్దామని జాగ్రత్త ఆదాకను.
అన్నా భయ్ అన్నా
అన్నా మల్లన్న.
మీరు అన్నదమ్ములాయ కనుక భయ్యన్నారా నువ్వు మందరు మేపుతుంటే పడక రావ రావా అయ్యా ఒకడిగా భయ్యన్నారా రావ రావా ఒకడిగా భయ్యన్నారా రావ రావా జై మందుడు మేపుతుండే కొడుకు అయ్యా రా భయ్యన్నారా రా రా మంగరెడ్డి సాగారు మంగరెడ్డి సౌరవు బిడ్డ
మంగరెడ్డి
ఎప్పటి కానీ అయ్యా మందులు చెప్తున్న మందాలు పోతుంటే సాగరి సవరం వరకు రాదు బిడ్డు.
మంగళిడి చౌరావు కొడుకా రావురా పనికి రాదు కన్నా కొడుకా రావురా సగరింటి కోకాలు కొడుకా రావురా పనికి రావు మల్లారెడ్డి రావురా కాకపోతే కొడుక పయ్యన్న అంటే అంటే విషయం ఆరిపోతుంది నాయన. ఇది ఉంటూ మంద మునిగిపోతాయి కొడుక మునిగిపోతాయి కొడుక అట్లాగా కాకపోతే అగ్గిరేని మంద ఆగమ్మంతా కొడుకు ముగ్గారేని మంద గుడ్డి మంద కొడుకు కలవేని కొంగడి కప్పదోషము బిడ్డ ఎల్లరేని పిల్ల ఎలా పోతావు కొడుకు కొడుకా భయన్న వరి అంతగా పోతరా ఒకడికా భయ్యన్నరా ఒకడికా భయ్యన్నరా సూర్యుడి గంజాగరాదు బిడ్డ చుట్టు మితి గంజి లాగరాదురా. అయ్యా రా రే భయ్యన్న రా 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 ఒకడికా భయ్యన్న రా రా రా. అరవజ్యోతి మాణిక్యాలు తీసి కుక్క కట్ట పెట్టిండే.
ఏయ్ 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 ఏయ్.
పిల్లలు దాకపోతే దాకా వారి కుక్క వారి కాలం తీయాలి. ఇప్పటి కానీ అప్పటికైనా కుక్కనేమో ఎరిగి ముడుతుందట.
ఆ ఆ.
మన జల పెట్టి పుడితే నాయనా వాడు తెలవకుండా ఏమో మాట అంటారు నాయనా. మాట తెలవకుండా మాట అంటాడు, కుక్కనేమో ఎరిగి మరుగుతుంది.
ఆ
మరి మనం ఎట్లా అంటే వారి మంది చెప్తుంటే ఈ అసలు మందకు పని చేస్తాడు కానీ మరి మనం మళ్ళీ చెప్పినట్టు వినాలి.
ఆ ఆ
లే పెట్టినాలి.
అవు
సరే సాత్తాడు నన్ను
సాధపని అరే నా మల్లయ్య నువ్వు చెప్పినట్టు తింటాడు, నువ్వు చదవాలి సవరియాలి.
చెప్పినట్టు సాధన.
ఒకరు అడుగు మరి.
చెప్పినా తింటా కానీ నా సాయి సవరియాలి.
ఆ ఆ
ఎట్లా గొర్రెమంత లోపల నేను ఎట్లా అంటే మోకాలు ఎలుకకు మోచేతులు ముంగటికి నేను సాధును అత్తుంటా, గంట కాలం నడతా, అప్పుడు అంకురంగా అధ్వానం నడతా, కానీ అంత మంచిదే.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి నడత కానీ ఆ గొర్రెను తాగినట్టు నన్ను తాగాలంటే పొద్దుగా లేచి నేను కాల పోతా, కాల పోత కడిగట్టు కావాలి, కడగాలి.
ఆ. అబ్బా.
కాలకోత కడిగేదానిక? అరే కాలకోత కడిగేదానికి నీకు శరణమే లేదు.
ఎందుకో?
ఎందుకు?
నీ దగ్గర నీకు కలలో కర్రపల్లి కుక్క లేదా?
ఆ ఉన్నది.
కాలపోయినప్పుడు ఆయన నాకుతుంది.
ఆ
ఇక ఇంకేది కడుగుడేంది?
నాకుతుంది నాకుతుంది. ఒక్క పారి రెండు మాటలు నాకు
ఇయ్యడల్లా పుట్ట లోపల ఎట్లా నాకిందో ఇప్పుడు కూడా కట్టి నాకు.
ఫోటో లోపల అసలు పట్టుకుంటూ నాకింది మెల్లమెల్లగా. ఇక ఇయ్యాల అట్లా నాకమంటే అది మెల్లమెల్ల నాకి నాకే చేస్తుంది. ఒక్క పారి రెండు గప్పు అనుకున్నాకో కాదు సూనపాల నా పని.
ఏంటిరా
అగో ఏంది నాకి నాకి అది తప్పుకు అనుకుంటే ఏమున్నాయి పిచ్చగుడ్లు.
ఏమనుకుంటారా? అయ్ ఏమ్రా?
అది కాదు వెనక వయ్యన్నా వయ్యన్నారి నడుతుంటే కొడుకు
అవురా, అవి గుడ్లు అనుకుంటే అవిది అద్దింటే ఏముంది, నీ తడుంటే ఏముంది?
ఏంది మనకు తింటే నాకు లేకుండా సరేనా?
మంది కుక్కనా మన కుక్కనే? ఏమైతే నీకు లేకుంటే
అలా మనకు కాదు వారి మంచిగా వాస్తే
ఏయ్
అయ్యో ఇంటి మనం ముద్దించుకుంటే మూడు నిమిషాలు కలిపింది.
ఇప్పటి కానీ అది కాదు వారి ఇప్పటి కానీ అప్పటి కానీ కుక్క విమానం తప్పది, పిల్లి విమానం తప్పది, ఇప్పటి కాదు మరి మళ్ళీ చెప్పినట్టు వారి కొడుక భయ్యన్న మరి మంద పైన మల్లయ్య మంద పైన మల్లయ్య మందని మేపుతుంటే దొరకని మల్లయ్య దొరకని మల్లయ్య దొరకని కట్ట దొరకని మల్లయ్య దొరకని మల్లయ్య దొరకని గడ్డ దొరకని పండు దొరకని ఫలం దొరకని మూడు బిడ్డ రామో రామో భయ్యన్న మందరు మాకు మేపుతుంటే వారి కాయ దొరకని, గడ్డ దొరకని, పండు దొరకని, ఫలం దొరకని మీ అన్నదమ్ములారే సరసంగా పంచుకొని తినాలి. ఏ దొరికిన సరసంగా పంచుకొని తినాలి.
అంతేనా? మరి ఏనాడు మంద కొట్టుకోపోతుంటే మందలో మందలో కొట్టుకుని పోతుంటే మరి ఏదైనా కాయ దొరికినా, గడ్డ దొరికినా, ఎత్తు దొరికినా, ఇదం దొరికినా, పండు దొరికినా, ఫలం దొరికినా, ఏది దొరికినా మేమిద్దరం సరి బాగా పంచుకొని తినాలి. అంతేనా? ఈ మాట పక్కన కదా దెబ్బలు ఒక రెండు వేలు దొరుకుతుంది.
రెండు వేల అంటే
అరే ఓ కొంగ దొరుకుతాయి.
పొంగల్ తింటారా కురుమోడు?
అరే తింటే తింటాము, ఏది దొరకకపోతే ఇది అట్లా కాకపోతే బురక, ఓ కందు, ఓ ఊసరెల్లి,
బుర్కా తింటాం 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 అది.
ఊసలు తింటారా? వాడు నాకు ఉడతలు తింటారా?
ఉడతా, అగో పందికొక్కులు.
పందికొక్కులు కూడా తింటారా? ఏడ అడవులు అడవులు ఉంటాయి పందికొక్కులు.
గొల్ల కుర్మ తినే కదేనారా?
ఇష్టం ఏదో ఆకలైనప్పుడు ఏదో దొరుకుతా కాల్చుకొని తినాలి.
కుర్మ తినే కదేనా?
మరి
కురుమోడు ఉడతలు తొండలు ఊసలు గివే తినాలి.
మరి ఏ దొరికినా చేస్తామన్నావు కదా.
ఆ ఆ ఆ
ఒకవేళ చెప్పి ఒకటి కాదు, రేపు చేసేది ఒకటి కాదు. బిడ్డ వేస్తాడు పాపడి వెళ్తుంది మరి ఆయనకి. మళ్ళీ రెండు కాళ్ళు దొరికినప్పుడు అది కూడా చేస్తామే.
ఆ
అరే చేస్తామే
అందుకే పక్కన లేకపోతే నీ
అంటే కాదు రా భయన్నారా, కాదు రా భయన్నారా,
ఓ
కాదు వారి.
ఆ
అంతేనా? ఏ దొరికినా చేస్తాం. సరే అని చెప్పు.
మల్లయ్య ఏ తెలుసు మంచిగా తినాలి.
ఆ ఆ
వయమ్మ మల్లయ్య
మల్ల
మందురు బయట మల్లయ్య
మనసు
వెళ్ళిపోతున్నాను కొడుకు కొడుకా మల్లయ్య అయ్యా మంద బయటము మల్లయ్య రావారాము మనసు బయట మల్లయ్య రావారాము నేను పోతా ఉన్నారా రావారాము వారి అగ్గేరుస్తున్న కొడుక మల్లయ్య కొడుక ఏడల్లా అడిగి రావారాము అగ్గేరి అయిపోతే రావారాము అగ్గి ఉన్న వారు రావారాము
ఎలా ఉంటే
అగ్గుతారు వారి చూపుతా.